Hi friends, Gemini T V ఆధ్వర్యంలో సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాము అనే లేడీస్ ప్రోగ్రామ్ అయితే ఉదయవి హిల్స్ మంజుల బాలకృష్ణ సార్ గారి వాళ్ళ ఇంట్లో కండక్ట్ చేస్తున్నారండి. అయితే ఎప్పుడైనా మనము టీవీ ప్రోగ్రాంలో టీవీలో చూడడమే కదండి. అయితే ఆ టీవీ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనే విషయాలను గురించి అయితే ఈ రోజు వీడియోలో మనం చూసేద్దామండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి, చలో పదండి. అంతేకాకుండా ప్రోగ్రాంలోని చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ క్లిప్పింగ్స్ కూడా చూపిస్తానండి. యాంకర్స్ అయితే రెడీ అయిపోయారు. షూటింగ్ స్పాట్ అంతా ఇక్కడేనండి. అంటే వర్షం వస్తుంది టూ డేస్ నుంచి, ఇక్కడ తుఫాన్ అని కూడా చెప్పారు కదా, సో అందుకని ఇక్కడ అరేంజ్ చేశారు. లిమిటెడ్ పీపుల్ని అరేంజ్ చేశారు. త్రివేణి గారు బాగా ప్లాన్ చేశారు ఇదంతా. మంజుల మేడం గారు పార్టిసిపేట్ చేయకుండా మా అందరికి షెల్టర్ని అరేంజ్ చేశారు. Thanks madam. Same మనం టీవీలో మూవీస్లలో ఈ షూటింగ్ యాడ్స్ అవి చూస్తూ ఉంటాం కదండి, అదే ఫీల్ అనిపించింది. ఈ కెమెరాలని అలాగే ఈ స్టాండ్స్ షూటింగ్ అన్నీ చూస్తుంటే, లైటింగ్స్ అన్నీ చూస్తుంటే అలాగే అనిపించింది. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా బాగా రెడీ అయిపోయి వచ్చేసారు, ప్రిపేర్గా వచ్చారు అందరూ. యాంకర్స్ కూడా వాళ్ళ షెడ్యూల్ని డిస్కషన్ చేసుకుంటున్నారండి. ఫైనల్లీ అందరం అయితే రెడీ అయిపోయామండి షూటింగ్కి. అందరూ అటు పదండి.
మా ఒకసారి ఏంటంటే అందరూ ఒక్క చోట ఉంటారు. ఇక్కడ యూటర్న్ లో అలా ఉన్నాడు, యూ షేప్ ఉన్నాడు. ఇక్కడ ఎలా ఉన్నారో మీరు కూడా అలా అంతే. అలా కొంచెం కొంతమంది ఇక్కడ రావాలి. ఈ గ్యాప్ ఈ గ్యాప్ లో ఉన్నారు సార్, ఇక్కడ రండి.
ఇంకా బ్యాక్ వెళ్ళండి, ఇంకా బ్యాక్ వెళ్ళండి.
మేడం, మీరు మీరు అక్కడికి వచ్చండి మిడిల్.
ఒక్కరిద్దరిని దగ్గరికి తీసుకురావాలి, సెట్ చేయాలంటేనే కష్టం కదా. ఇంతమంది ఆడవాళ్ళను ఒకే దగ్గర, అది కూడా ఒక ఆర్డర్ ప్రకారం పెట్టడం అంటే ఎంత పెద్ద టాస్కో ఒకసారి ఆలోచించండి. ఈ లోపల యాంకర్స్ అయితే మైక్స్ అన్నీ సెట్ చేసుకుంటున్నారండి. లైటింగ్స్ కూడా ఎటువైపు నుంచి చూస్తే బ్రైట్నెస్ ఎలా పడుతుంది, షేడ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా వాళ్ళు లొకేషన్ని చూసి సెట్ చేసుకుంటున్నారు. క్లారిటీ కోసం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది కదా, అలాగా ఇప్పుడు నేను తీసేది కూడా చూడండి, కొంచెం మసక మసకలాగా లైటింగ్స్ తోటి షేడ్స్ పడుతున్నాయి కదా, అలాంటివి రాకుండా వాళ్ళైతే సెట్ చేసుకుంటున్నారు కెమెరాలను. ఫైనల్లీ చిన్న పెద్దను అందరినీ అయితే ఒక ఆర్డర్లో పెట్టారు. వాళ్ళు చెప్పేది మేము వినేటట్టుగా అటెన్షన్గా ఉండేలాగైతే చేసేసారండి.
అదే ఒకసారి అందరూ క్లాప్ కొట్టరా. ఇదన్నా కొంచెం గట్టి కొట్టండి.
బ్రేక్ఫాస్ట్ అరిగిపోయింది అందరికీ.
కమాన్, కొట్టండి కొట్టండి.
ఏంటో ఒక్కసారి ఖచ్చితంగా అసలు చూడలేదా మీరు?
అక్క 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 నమస్తే అక్క అందరికి హాయ్.
నమస్తే నమస్తే.
నా పేరు రోహిత్ పసుపులేటి. హేమ హేమ ఈ రోజు
కోపం రాని ఆడవాళ్ళు ఎక్కడ ఉంటారండి? ఇక్కడ ఉన్నారు.
కోపం రాదా?
కోపం ఎందుకు రాదు?
సరే, యాక్షన్.
సో రోహిత్, మన బ్యూటిఫుల్ లేడీస్ అందరూ చాలా ఎనర్జెటిక్ గా పర్ఫామ్ చేశారనమాట.
ఎస్, నవ్వుతూ మనల్ని నవ్విస్తూ చాలా ఎనర్జెటిక్ గా బోల్డ్ అని ఆన్సర్స్ చెప్తూ నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. Thanks. House లో ఉండే హౌస్ వైఫ్ కొంచెం మెత్తగా అనుకున్నాను కానీ కాదు, బాగా బలంగానే సమాధానాలు చెప్పారు.
అండ్ చెప్పారు కదా లాస్ట్ లో she team అని చెప్పేసి.
Thanks for participating and తప్పకుండా
సో మీరందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎంజాయ్ చేశారా?
చేసాము.
ఒకసారి హ్యాపీగా
చేసాము, చేసాము, చేసాము.
ఒకసారి ఓ వేసుకోండి. ఇంకొకసారి. ఓకే, మరి మన షో పేరు ఇంకొకసారి ఆడియన్స్ అందరికీ చెప్పేద్దామా?
సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, ఎన్నెన్నో అనుకుంటాం.
సరే సర్లే. ఓకే, ఆడియన్స్ అందరు కూడా బాయ్ బాయ్ చెప్పేయండి.
Bye bye. ఇందాక మీరు చూసినటువంటి క్లిప్పింగ్ మీకు లాస్ట్లో రావాలి కదా, అది ముందే వాళ్ళు తీయించి పెట్టుకున్నారండి. అంటే వాళ్ళు ఫ్రెష్గా ఉన్నప్పుడు అందరూ ఉన్నప్పుడుగా తీసేసి పెట్టుకున్నారు. తర్వాత వాళ్ళు ఎడిటింగ్లో సెట్ చేసుకుంటారనమాట.
పాడు. పని పని పమ పని పమ గమ ప సగ సని పని పమ గమ గ స గమ ప ప పని పని పమ పని పమ గమ ప సగ సని పని పమ గమ గ స గమ ప తగ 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 ధిం తగ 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 ధిం తగ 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 ధిం తగ ధిం తగ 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 ధిం తగ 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 ధిం తగ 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 ధిం. కనులకు సొంతమౌనా, కనులకు సొంతమౌనా, కన్నుల్లో కను పాపై నీవు నన్ను విడిపోలేదు, ఇక నన్ను విడిపోలేదు.
అంటే స్టార్ట్ చేసే ముందుగా ఇది ఎటో కొంచెం ట్రోలింగ్కి వెళ్ళేటట్లుంది అని అనుకున్నాను కానీ పార్టిసిపేటింగ్ అని
Thank you so much, చాలా బాగా పాడారు.
ఒక ఎపిసోడ్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మరొక ఎపిసోడ్ స్టార్ట్ చేస్తున్నారు.
సెకండ్ వన్ పేరేంటో తెలుసా?
డ్రామాలు చాలు.
ఎస్, గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టేస్తే ఒకరిని సెలెక్ట్ చేసుకుంది. వావ్, అందానికి మారు పేరుగా నాకు మీరు కనిపిస్తున్నారు. బ్లూ శారీలో ఉన్న మీరు ఇటు వస్తారా?
ఒక్కొక్కరిని ఒక్కొక్కలా పిలిచి మనసును దోచుకుంటున్నాడు అని అనుకుంటున్నాడు, కానీ అనండి.
ఇదండి మీ చేతికి నేను మైక్ ఇచ్చాను.
ఎస్,
ఒక చిన్న టాస్క్ ఆన్సర్. మీ పేరేంటండి? లావణ్య గారు. చాలా
పేరు పేరు ఆగిపోవా. సో లావణ్య గారు దంశలాలు ఆడే ఉంటారు చిన్నప్పటి నుంచి, ఒక్కసారైనా ఆడారా లేదా?
వస్తుందమ్మా చూడది.
సో మీకు నేను చేతిలోని ఒక యానిమల్ పేరు కొడతాను, మీరు దాన్ని యాక్టింగ్ చేసి మీరు
మిగతా వాళ్ళందరూ గెస్ చేయాలి.
వాళ్ళు గెస్ చేయాలి.
రెడీనా? సో చాలా ఈజీ టాస్క్.
ఏ చాలా ఈజీ అండి.
ఫస్ట్ కొంతమందితో ఫస్ట్ ఎపిసోడ్ కంప్లీట్ చేసేసారండి ఒక యాంకర్తో. ఇప్పుడు మరొక యాంకర్తో సెకండ్ ఎపిసోడ్ అనమాట. ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్ ఇది సెకండ్ రౌండ్లో ఇలా చేస్తున్నారు.
మన డ్రామాలు చాల్లో చూద్దాం.
Yes.
Let's start.
ఒక నిమిషం ఒక నిమిషం రోహిత్, ఆవిడ్ని నీ సైడ్ తీసుకో, నీ సైడ్ బిల్డ్ చేసుకో.
అలా తిరగదమ్మా.
దానికి నువ్వు ఒక ఆవిడ్ని నువ్వు ఎవరినైనా తీసుకో ముందుకు. నువ్వు ఎవరినైనా ఒక ఆవిడని తీసుకో.
ఓకే, సో వాళ్ళిద్దరి మధ్య
ఇప్పుడు బాబు మధ్యలో వచ్చాడు కదండి ఇందాక. సో ఇప్పుడు దాకా తీసిందంతా వేస్టే, మళ్ళీ స్టార్ట్ చేశారనమాట పాపం.
క్లాప్స్ క్లాప్స్ నా టీమ్.
చిరునవ్వులు చిందిస్తూ వచ్చారు. మీ పేరండి? త్రివేణి గారి మైక్.
మైక్ మైక్
త్రివేణి గారు మీ పేరు?
త్రివేణి గారు, మనం విన్ అవ్వాలి.
ఖచ్చితంగా లావణ్య గారి మీద ఖచ్చితంగా విన్ అవుతాను నేను.
సో ఫస్ట్
ఏంటి రోహిత్, నీ టీం అప్పుడే ఓడిపోయారని ఒప్పేసుకుంటున్నారా?
మేము ఆ మేము మాటలు అలా ఉంటాయి మావి. మా చేతలు చూసామంటే షేక్ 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 అవుతారు.
Okay okay.
Let's start డ్రామాలు చాలు. మొదటి రౌండ్ లో
చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా వాళ్ళు ఎడిటింగ్లో చేసుకోవాలంటే ఇప్పుడు మన సైడ్ నుంచి వచ్చినటువంటి వాయిసెస్ కానీ, మనం చేసేటువంటి ఎటువంటి డిస్టర్బెన్స్ని కానీ వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారనమాట. అందుకోసమనే చాలా చాలా కష్టమే అనిపించింది ఇది కూడా. సింపుల్గా అన్నీ రెడీగా ఉంటే గనక ఒక ఇది థర్టీ మినిట్స్ ప్రోగ్రామ్ అనుకోండి. ఈ థర్టీ మినిట్స్ ప్రోగ్రామ్ని ఈజీగా త్రీ సెగ్మెంట్ లాగా చేసేస్తున్నారు. కానీ దాన్ని షూట్ చేయడానికి వన్ డే పట్టుతుందండి. ఎందుకనంటే అందరు కోఆర్డినేటర్ అనేది కావాలి కదా. సో అందుకోసం అనేసి చాలా కష్టంగానే అనిపించింది వీళ్ళందరినీ గ్యాదర్ చేయటము, వాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి ఇది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ బుర్రలోకి ఎక్కాలంటే చెప్పింది కూడా వాళ్ళ బుర్రలోకి ఎక్కట్లేదు. ఇలా చేయండి అంటే కూడా తొందరగా వాళ్ళు సెట్ అవ్వట్లేదు అనమాట. అలా సెట్ చేయటము, ఇన్ కేస్ వాళ్ళు సెట్ కాకపోయినా వాళ్ళు చేసేటప్పుడు ఆ మిస్టేక్స్ జరిగినా కానీ వాళ్ళు కూల్గా హ్యాండిల్ చేస్తున్నారండి. అంటే కసురుకోవటం, విసుక్కోవటం అనేది ఏమీ లేదు. చాలా ఫ్రెండ్లీగానే వాళ్లకు మళ్ళీ చెప్తున్నారు. లేదా దాన్ని ఇంకొకలాగా అప్పటికప్పుడు డైవర్షన్ చేసేసి మరీ ఆ ప్రోగ్రామ్ని అయితే సక్సెస్ఫుల్గా వాళ్లకు వాళ్ళే సరిదిద్దుకుంటున్నారు.
అంటే ఉంది, మెల్లగా వెళ్తుంది.
అసలు అసలు మీరేం చేశారు, మీరేం చెప్పారు?
మాకు కనెక్షన్ ఉందండి, ఆమె ఏం చేస్తుందో నాకు అర్థమైపోయింది.
నార్మల్ ఏం చేయరు కాబట్టి ఏం చేయకపోతే ఫోన్ చూసాము.
సరే ఓకే, రెండు చెప్పారు. ఇప్పుడు మూడోది అసలు కనిపెట్టలేరు.
ప్రోగ్రామ్ సెగ్మెంట్కే కాదండి, మధ్య మధ్యలో వాళ్ళు ఫ్రెండ్లీగా క్లోజ్గా మాట్లాడుతూనే ఉంటారు. ఆ వర్డ్స్ అనేటివి అన్నింటిని కూడా వాళ్ళు ఎడిట్ చేస్తారన్నమాట, క్రాప్ చేసేస్తారు. ఎందుకనంటే మరి ఫ్లోలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళను వేరే రకంగా మాట్లాడలేరు కదా, ఆపేసేసి మళ్ళీ వాళ్ళ కంటెంట్ చెప్పలేరు కదా.
అట్లా కాదండి, తన టాలెంటే ఉంది. ఇప్పుడు మేము ఈజీగా చెప్తున్నామని కాదు, తనంత ఈజీగా మాకు అర్థమయ్యేటట్టు యాక్ట్ చేస్తుంది ఇక్కడ.
ఇప్పుడు ఓహో అంటే నాది తప్పు అంటారు.
మీ తప్పే కాదండి,
ఆమెను పొగుడుతున్నారు.
ఏది కష్టమైంది ఒకటి చెప్పండి. ఏమన్నారు మీరు? ఎంత మర్యాదగా ఏదో ఒకటి నువ్వే చెప్పా అని. సరే ఓకే, నా చావు నేను చస్తా.
చూసారు కదండి బుడ్డోడు ఎలా అరుస్తున్నాడో. అలా చిన్నపిల్లలని తీసుకొచ్చినా కానీ, అరిచినా కానీ, మధ్యలో నుంచి వెళ్ళిపోయినా కానీ వాళ్ళు ఎవరిని ఏమనట్లేదు. ఎందుకనంటే ఎవరిని వాళ్ళు హర్ట్ చేయకుండా వాళ్ళ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడానికి ఎంత స్టామినా, ఎంత ఓపిక అనేది అవసరం అనేది వీళ్ళని చూస్తుంటే అర్థమవుతుందండి.
లావణ్య గారు వరుసగా వీళ్ళకి జంతువుల పేర్లు చెప్తే పటపట చెప్తున్నారు. ఇప్పుడు జంతువులు కాకుండా ఒక ఎక్స్ట్రాడినరీ ఒక పర్సన్ గురించి చెప్పబోతున్నాను. ఆ పర్సన్ ఎవరో గెస్ చేయాలి మీరు. ఓకే, నా థాటే వేరు.
లేకపోతే చిరంజీవి, మహేష్ బాబు. మనకే ఇలా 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 చిటికేసే లోపు
చెత్త కొట్టేసేయండి మీరు.
చెప్పొద్దు, తనే చెప్పిన తను చెప్పొద్దు,
లాస్ట్ సరే, నా
చాయిస్ తనకి ఇవ్వండి, చాయిస్ తనకి, చాయిస్ మీరు ఇవ్వకండి, చాయిస్ తనకి ఇవ్వండి. తన టాలెంట్ అనేది మీరు చూస్తారు.
అంటే నా టాలెంట్ లేదంటున్నారు. సరే ఓకే, నా ప్రేక్షకుల కోసం, మా geminicomedy కోసం, లావణ్య గారి కోసం నేను అవసరమైతే ఏదైనా అవుతా. కానీ మీరే ఏదో ఒకటి చెప్పండి చేయండి, వాళ్ళు గెస్ చేయాలి. ఆ పోనీ మీరు నాకు చెప్పండి, నేను యాక్ట్ చేసి చూపిస్తా.
మేమేదో పిక్నిక్ స్పాట్కి వెళ్ళినట్టుగానే ఫీల్ అయ్యామనండి. ఏదో ప్రోగ్రామ్కి అటెండ్ చేయడానికి వచ్చినట్టుగా లేదు. అలా అంత బాగా కలివిడిగా కలిసిపోయారు జెమినీ టీవీ వాళ్ళైతే. చాలా హ్యాపీగా అనిపించింది. పెద్దగా తేడా అయితే ఏమనిపించలేదు. ప్రోగ్రామ్ స్పెషల్గా చేస్తున్న ఫీల్ అయితే రాలేదు.
ఏ సూపర్, ఈ జంతువు బాగా నచ్చింది నాకు, మీరే చేయండి. లేదు చాలా కష్టమైంది నాకు, మీరే చేయండి. Let's start game. మీ ఇద్దరికండి, మీరు ఆడాలి. ఆ చూసారు ఎంత కష్టమైంది అడిగి ఏం చెప్పాలి అనుకున్నారు. రెడీ రెడీ, మీరు చెప్పిన జంతువు యాక్ట్ మీరు చెయ్యండి, వాళ్ళు గెస్ చేయలేదు. ఆ ఏం చేయాలి? Ready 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 ready. మీరు ఎలా చేస్తారో చూడాలని ఉంది నాకు కూడా.
లేకపోతే ఇద్దరు యాక్టర్తో చేపిద్దాము, మనం చెప్తాం. మీరు మీరు ఒకటి అయిపోతున్నారు.
లేదు లేదు, మీరే చేయండి, మీరే భలే చెప్పారు. అబ్బా అంత కష్టమైంది ఇప్పుడు నేను చేసి చూపించాను, నా వల్ల కాదు. అక్కమక్క let's start. ఎవరు బాగా అంత కంగారు పడ్డారు? కనీసం ఓ నాలుగు స్టెప్పులు వేసుకున్న వరకు కూడా జంతువు పేరు కంగారు, ఆమె కంగారు అర్థం కాలేదు.
కాదండి, కంగారు ఆమెకే కానీ మేము ఇవన్నీ ఆడి ఆడున్నాము, ఈజీగా చెప్తాము.
ఓహో,
మేము శ్రీ బుద్ధిస్ట్లో శ్రీ వెంకట గేమ్స్ పెడతాం లేడీస్కి.
అవునా
సో ఇవన్నీ ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేస్తుంటాము.
అబ్బా, మీరు వెల్ ప్రిపేర్డ్ ఈ రౌండ్ కి. ఓకే
ఫుల్గా.
ఓకే తాలియా, thank you participating.
కానీ చాలా బాగా చేశారు లేడీస్.
ఆ లాస్ట్ లో కంగారు ఏదైతే చేశారో ఆ కంగారు లేకపోతే కొంచెం. Thanks for participating.
చూసారు కదండి, అంత పెద్ద లెంతీగా ఉన్నటువంటి క్లిప్పింగ్ని వాళ్లకు ఈ మధ్యలో ఉన్నటువంటి మాటలని, ఆ డిస్టర్బెన్సెస్ని, వాటిని అన్నింటినీ క్రాప్ చేసేసి వాళ్ళు ఎడిటింగ్ చేసేసి మనకు కొన్ని నిమిషాలు మాత్రమే, ఒక రెండు మూడు నిమిషాలని మనకు ప్రజెంటేషన్ చేస్తారు. అది వచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఇప్పుడు రాగా తీసాం కదా ఈ వీడియో, దీనికి దానికి డిఫరెన్స్ మనమే గమనించవచ్చండి. వాళ్ళ కష్టాన్ని కూడా మనం గుర్తించవచ్చు. ఇక ఇప్పుడు ఇంకొక క్లిప్పింగ్ చూసేద్దామండి.
సో పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో మీకు బాగా తెలుసు. కాసేపు ఏమైనా మీ బాబుగా అనుకోండి, మీరేమో ప్రతి దానికి మారం చేస్తున్నారు, గలమా చేస్తున్నారు, ఎలా కంట్రోల్ చేస్తారు అన్నదే టాస్క్. స్కూల్ కి పంపించాలి మిమ్మల్ని, మీరేమో స్కూల్ కి వెళ్ళనంటున్నారు, ఆమెమో స్కూల్ కి పంపించాలి. సో మీ మధ్య ఏం జరిగింది అనేది ఇప్పుడు చేసి చూపించాలి మా ఇద్దరికి.
స్టార్ట్.
స్కూల్కి వెళ్ళనని చెప్పండి, పెద్దగా పెద్దగా మాట్లాడాలి.
అంతా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ కడుపులో నొప్పిగా ఉంది నాకు.
క్యారెక్టర్లో లీనమైపోండి.
అంటే
అలా కాదు, నిజంగా చిన్న పిల్లలు మీ పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో అలానే బిహేవ్ చేయాలి. రెడీగా?
గట్టిగా మాట్లాడండి మేడం.
గట్టిగా మాట్లాడండి. నాగలక్ష్మి గారు ఎవ్వరు లేరు ఇక్కడ, ఇది మీ ఇల్లు, మీ మీరు చిన్న పిల్లోళ్ళు అయిపోయారు.
అంతే.
అండ్ మీ బాబు మారం చేస్తున్నాడు, బస్ ఎక్కియండి, స్కూల్ బస్సు. రెడీ?
అమ్మా వెనక పక్క మాట్లాడుకోవద్దు, వెనక మాట్లాడుకోవద్దు, మొత్తం పోతుంది, వేస్ట్ అవుతుంది, మొత్తం వేస్ట్ అయిపోతుంది.
అసలు ఇంట్లో ఉండి యాక్టింగ్ అంటేనే తెలియని లేడీస్కి ఎలా మోటివేట్ చేసేసి వాళ్ళను ఎంత లీనమయ్యేలాగా రెచ్చిపోయి వాళ్ళు ఫుల్ ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా చేశారో చూడండి ఇప్పుడు.
స్కూల్కి టైం అవుతుంది, ఇంకా రెడీ అవ్వలేదేంటి అని మీరు అడగండి. మా ఈ రోజు నేను రెడీ అవ్వలేను అని స్కూల్కి వెళ్ళని ఏమంటారు? లేదు స్కూల్కి వెళ్ళాలి హాజరు తక్కువ అవుతుందని మీరు అనండి. ఆ నేను ఏదో ఒకటి చేస్తాను, నాకు జ్వరంగా ఉందని మీరు అనండి.
పాపం ఎన్ని కష్టాలు.
నీ జ్వరం ఎక్కడి నుంచి వచ్చిందిరా అని మీరు అనండి. మిగతాది కూడా నేనే చెప్పాను. రెడీ అయిపోతుంది.
వెళ్ళాలి నాన్న, కంపల్సరీగా.
రాత్రి వర్షంలో తడిసాను కదా, జ్వరం వచ్చింది, వెళ్ళను.
తడిచినా పర్వాలేదు, వెళ్ళాలి. ఎందుకంటే హాజరు తక్కువ అవుతుంది కదా, డాడీ వస్తే తిడతారు.
హెడేక్ ఉందమ్మా, ఎట్లా వెళ్ళాలి స్కూల్కి, ఎట్లా రెడీ అవ్వాలి? పద్దాక రోజు వెళ్తున్నాం కదా, ఒక రోజుకి సెలవు పెడితే ఏం కాదు,
పర్వాలేదు, పర్వాలేదు, వెళ్ళాలి కంపల్సరీ.
ఏం కాదు, హాజరు సరిపోయింది.
ఏమో టీచర్ ఫోన్ చేసింది, నాకంటే రమ్మని.
లేదు లేదు లేదు, నేను ఈ ఒక్క రోజుకి లీవ్ తీసుకుంటాను, వచ్చే నష్టం ఏం లేదు, నువ్వేం కంగారు పడకు.
ఒక్కరోజు లీవ్ పెడితే నష్టం ఏమొస్తుందండి? పాపం చిన్న పిల్లలు అడుగుతుంటే కనికరించాలి కదా.
ఆ, లేదు లేదు, అలా హాలిడేస్ పెట్టాము, చదువుపోతుంది.
లేదు లేదండి, చదువుకోతుంది. ఇప్పుడు ముందే టెన్త్ క్లాస్ బాగా
ఆ,
లేదమ్మా, నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు, ఏం కాదు ఒక రోజుకి.
అయ్యా
లక్ష లక్షలు ఫీజు కడుతుంది.
ఆ.
అయ్యా ఫైనల్లీ geminicomedy టీమ్ ఇచ్చినటువంటి మోటివేషన్ అండ్ ఎంకరేజ్మెంట్తో వీళ్ళైతే ఇన్వాల్వ్ అయిపోయారండి. ఇది వాళ్ళకి లైఫ్ టైం స్వీట్ మెమొరీగా అయితే ఉంటుందండి. Thanks for Gemini comedy. ఇక మధ్యలో చిన్న బ్రేక్ అయితే తీసుకున్నారండి. ఈ బ్రేక్లో ఇక్కడ టీ అండ్ స్నాక్స్ అయితే అరేంజ్ చేశారు. ఇది మన పర్సనలేనండి, వాళ్ళు టీవీ వాళ్ళు ఏమి అరేంజ్ చేయరు, మనకు మనమే కాస్త బ్రేక్ అనమాట. అందరు రిలాక్స్ అయ్యారు, మళ్ళీ రీస్టార్ట్ చేశారు. ఇది ఇంకొక ఎపిసోడ్ అనమాట.
గూడు చెదిరింది సైడ్ నుంచి ఏమొచ్చారనమాట. సో నా సైడ్ నుంచి మోస్ట్ ప్రిటీ లేడీ కావాలి అక్క మీరు అంటే ఒకరినొకరు పొగుడుకోబోతున్నారు, మీ మనసులో మాటలు మీరు చెప్పబోతున్నారు.
ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ కూడా ఒకేలాగా ఉండరు కదండి. కొంతమందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంతమందికి చేయాలని ఉన్నా కానీ ఏమన్నా అనుకుంటారేమో అనే బిడియం ఉంటుంది. మరికొందరికేమో ఏమో తర్వాత టెలికాస్ట్ అయినప్పుడు మా వాళ్ళు ఏమనుకుంటారు, చుట్టాలు ఏమనుకుంటారు, ఫ్రెండ్స్ ఏమనుకుంటారు అనే ఫీల్తో ఉంటారు. కొంతమందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది. ఇలా రకరకాల మెంటాలిటీతో ఉన్న వాళ్ళని ఈ జెమినీ టీవీ వాళ్ళు మాత్రం బాగానే యాక్టివేట్ చేశారండి. అలా ముందుకు రావడం ఒక ఎత్తు అయితే, వచ్చిన వాళ్ళను కరెక్ట్గా పర్ఫార్మెన్స్ చేసేలాగా చేయటం ఇంకొక ఎత్తు. చేయాలనున్న ఆ స్టేజ్ ఫియర్ తోటి చేయలేకపోతున్నారు చాలామంది. మైక్ మెయింటైన్ చేయటం కానీ, ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయటం కానీ చాలా కష్టమే. కానీ ఆ కష్టం అనేది మనకు తెలియకుండా వాళ్ళైతే మెయింటైన్ చేస్తున్నారు. That's so nice.
Let's start timer.
ఎంత అందంగా ఉంటారో.
అక్క చెక్క తొక్కేం కాదు, బూరిలా బూరిలా తొక్కలా ఉంటే ఏ అయినా.
మీ కళ్ళు మాత్రం కళ్ళ రేకులా ఉంటాయి తెలుసా?
మొగలు రేకులు ఏం కాదు,
ఎక్స్ప్రెస్ కోల్గేటా?
ఆ పళ్ళు చూడలేక సగం వస్తాం. అక్క వెళ్ళేటప్పుడు నన్ను ముసుగేసి కొట్టేలాంటి ప్లాన్ ఏం పెట్టుకోకండి.
లేకుండా
ముసుగు లేకుండా
నేను చెప్పాలా? ఏ సోపు వాడతారక్క?
ట్రిపుల్ ఎక్స్ మరక మంచిదని మీ ఇన్నర్ ఫీలింగ్స్ ఆమె చెప్పబోతున్నారు, మీరైతే పొగడండి.
ఎంత బాగా చెప్పావు, నీ పేరు ఎంత అందంగా ఉందో అంత బాగా పొగిడావు. బయటికి వెళ్ళాక పర్సనల్గా మాట్లాడుకుందాం.
అవునా అక్క?
రోజా పూజ, అసలు వాడిపోయిన పువ్వులా ఉంది నీ పేరు. నువ్వు
నన్ను అలా అంటావు కానీ నీవే సోపు వాడతావు?
నేను సంతూర్ అక్క.
అలాగే ఉన్నావు అందుకని.
సంతూర బంతూర పక్కగా వెళ్తే నా కంపంతా నీ దగ్గరే వస్తుంది.
అలాగే ఎలాంటి పేస్ట్ వాడతావు అలాగే అది కూడా చూస్తాను నేను, చూపిస్తాను కూడా అందరికి కూడా నీ విషయంలో.
పేస్టా కూస్టా, అసలు పల్లె లేవు నీకు, ఇంక పేస్ట్ ఒకటి దాన్ని.
నా జుట్టుతో పోల్చావు కానీ నీ జుట్టు ఎంత ఉందో చెప్తావా?
మా మా జుట్టు
దానికి ఏం పెడతావమ్మా?
పారాషూట్ అక్క. అది అలాగే ఉంటుంది.
పారాషూటా? జుత్తే షాంపూ ఎందుకే నీకు? నీ నాకంటావా? నా జుత్తుకి ఉంది ఉంది నీకు ఇంకా మొదలుంది.
వంటలతో పోల్చావు కదా, ఒకసారి తిన్నావు అనుకో ఇంకోసారి అటు సైడ్ కూడా రావు, మంటకి పోతుంది. తెలంగాణ వంటలు
అసలు స్టవ్ వెలిగించడానికి వచ్చే నీకు, నువ్వు నా వంటలుగా ఇచ్చుతావా? నా భర్త ఇచ్చితేనే కుమ్మేస్తాను, అలాంటిది నువ్వు ఇచ్చావా నా వంటలకి?
రోజా గారిలో మీకు నచ్చే ఐదు విషయాలు చెప్పండి.
చాలా బాగుంటది.
ఛీ!
వాళ్ళిద్దరిని వేసేయాలి అనేలాంటి ప్లాన్ ఉంది.
ఇక యాంకర్స్ అండి. యాంకర్స్ మటుకు చాలా చాలా ఫ్రెండ్లీగా, క్లోజ్‌గా అసలు అంటే ఒక మేము ఒక యాక్ట్రెస్‌మి ఇలా ఉండాలి, ఆహ్, ఇలా లిమిట్స్‌కి లిమిట్స్‌లో ఉండాలి అనే ఫీల్ అస్సలు లేకుండా అందరితో ఫ్రీగా కలిసిపోయారండి. ఈవెన్ ష్ ఆఫ్టర్ షూటింగ్ తర్వాత కూడా వాళ్ళు బాగానే క్లోజ్‌గా మూవ్ అయ్యారు. అది హ్యాపీ అనిపించింది.
ఆమె వచ్చి నన్ను పిలుస్తుంది, ఆమె ఇంటి గురించి పోగొడుకుంటుంటది, నేనేమంటే స్వీట్ గా మాట్లాడుతుంటాను. నా ఇన్నర్ ఫీలింగ్స్ మీరు చెప్పాలి. రెడీనా?
రెడీ.
ఆవిడ కవర్ చేయి. అమ్మ మీరు జస్ట్ మనోడు ఉంటారు కదా, ఇలా బయటకు వచ్చి చూసి చెప్పండి. రెడీ?
ఇక్కడ ఉన్నటువంటి యాంకర్సే కాదండి, వీళ్ళతో పాటు ఉన్నటువంటి టెక్నికల్ టీమ్ కూడా చాలా చాలా కోఆపరేటివ్‌గా ఉన్నారు. అందులో కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు.
స్టార్టా?
Ready roll.
వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ చూసి చిల్ అవుతారా? లేదంటే విసుక్కుంటారా? అబ్బా! ఈ ఆడోళ్ళతోటి ఇంతే అని అనుకుంటారేమో అని మాకు లోలోపల భయం. కానీ వాళ్ళు మాత్రం చాలా చక్కగా కోఆపరేట్ చేస్తారండి. చాలా హ్యాపీ అనిపించింది.
రోహిత్,
ఐశ్వర్య
వచ్చిందండి వయ్యారి.
ఆ, ఏమన్నా అన్నావేంటి?
ఏమనలేదు, చాలా అందంగా ఉన్నా.
ఆ,
యాక్షన్ రోల్ అని అంటుంటే అసలు స్టూడియోకెళ్ళేసి మేము అక్కడ చూసిన ఫీల్ అయితే వస్తుందండి. అప్పుడప్పుడు సర్ప్రైజ్ అవుతున్నాం అనమాట ఇలాంటి రోజు వచ్చిందని.
ఏమేమో వినపడుతున్నాయి కానీ అవి నిజం కాదులే.
అయ్యేం పట్టించుకో.
సరే కానీ నువ్వెప్పుడు చిన్నింట్లోనే ఉండేవాడివేమో, మాలాంటి పెద్ద బంగ్లా చూసపోయి ఉంటావు.
ఇన్ని రోజులు నువ్వెక్కడున్నావమ్మా?
ఆ, మా ఇంట్లో పెద్ద పెద్ద సోఫాలు, ఏసీలు, ఫ్యానీలు అన్నీ ఉంటాయి.
పెద్ద పెద్ద అంటే ఏసీలు కూడా ఇల్లంతనే ఉంది.
అంటే
నిజానికి ఈ చిన్న ప్రోగ్రామ్‌కు ఇన్ని కెమెరాలా, ఇన్ని సెట్టింగ్సా, ఇన్ని లైటింగ్సా అని అనిపిస్తుందండి. మరి మూవీ విషయంలోకొస్తే ఇంకెంత హార్డ్ వర్క్ చేయాల్సుంటది, ఇంకెంత టెక్నీషియన్స్ ఉంటారో అనేసేసి కాస్త ఆలోచన అయితే వచ్చిందండి.
బంగారం గాజులు కూడా చేసి ఇచ్చాడు. ఎప్పుడైనా చూసావా నువ్వు? కొనొచ్చు కదా మీ అమ్మకి.
ఒకసారి చెక్ చేసుకో, బంగారమో కాదు.
అంటే బంగారం లాంటి ఆయన దొరికాడు, బంగారం కూడా దొరుకుతుంది అని నా ఉద్దేశం.
కార్లు పట్టుకెళ్తాంలే.
కార్లేంటి, ఓడలు కొనుక్కో ఇంకా.
ఇదంతా సరే, ఎప్పుడు మన గృహప్రవేశం?
ఆ గృహ ప్రవేశం రేపే వచ్చిలే, నేను వెళ్తాను. టైం లేదు, రిచ్ రిచ్ కదా, మూడు పనులు ఉంటాయి.
అవును, వెళ్ళేటప్పుడు నీళ్ళు పోసుకొని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు.
ఆ, అంటే పర్ఫ్యూమ్ లాంటివి కొడితే అందంగా ఉంటాం ఇంకా అని చెప్పానా? బాయ్.
బాయ్.
Thanks అక్క, thanks for participating. ఈ రోజు మా షోకి వచ్చి మా షోలో మంచిగా పార్టిసిపేట్ చేసి ఇంత ఎనర్జెటిక్ గా ఉంటారు భూదేవి హిల్స్ కాలనీలో ఉండే ప్రతి ఒక్కరు అనే విషయం మాకు కూడా తెలిసింది. ఇలానే మీ ఎనర్జీ ప్రతిరోజు డబల్ త్రిబుల్ అవుతూ ఉంటది. ఒక్కసారి మీ అందరూ మీలో ఉండే ఎనర్జీ లాస్ట్ టైం మా కోసం యూజ్ చేస్తారా? మన ప్రోగ్రామ్ పేరు చెప్పేసుకుందాం పెద్దగా. సరే సర్లే, సరే సర్లే.
ఇక అరౌండ్ త్రీ థర్టీకి లంచ్ బ్రేక్ తీసుకున్నారండి. బ్రేక్ తీసుకునేటప్పుడు అందరూ వెళ్తుంటే అందరినీ అడిగారమ్మా, ఎవరు వస్తారు ఎవరు రారు అనేసి, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారా లేదా అనేసి పర్మిషన్స్ కూడా తీసుకున్నారు. అంటే ప్రోగ్రామ్ని ఎలా మళ్ళీ కండక్ట్ చేయాలి, ఎలా గ్యాదర్ చేయాలి, ఏం ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకోవాలని ప్లానింగ్ కోసం అనేసి ముందే అందరిని అడిగేసి తెలుసుకున్నారు. బట్ ఏంటంటే వర్షం వచ్చిందండి, సో ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. వాళ్ళ ఎఫర్ట్ టైం అంతా కూడా పాపం వాళ్ళ ప్లానింగ్ అంతా కూడా అప్సెట్ డౌన్ అయిపోయిందండి పాపం.
హాయ్ అండి, మన జెమినీ కామెడీలో సర్సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అనే షో
సోమవారం నుంచి శుక్రవారం వరకు ఐదు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు సాయంత్రం అయితే ప్రసారం అవుతుంది. చూసి బాగా ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా మీరందరూ ఎంటర్టైన్ అవుతారనమాట. మోర్ ఫన్ ఉంటుంది.
ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి పొట్లపల్లి మంజుల మేడం గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ ప్లానింగ్ చేసినటువంటి త్రివేణి దేశినేని గారికి కూడా స్పెషల్ thanks.
అలానే సర్సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అనే షో మన Hyderabadi all mixtures ఛానల్లో బీటీఎస్ అనేది రిలీజ్ చేస్తాం, తప్పకుండా చూడండి.
బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ కష్టాలు చూస్తుంటే బాధేస్తుంది. ఎట్ the same time మనకు స్క్రీన్ పైన ప్రజెంటేషన్ చూసేసి చాలా ఫన్ అండ్ కామెడీగా ఉంటుందండి. So don't miss the entertainmentprogram in Gemini comedy Sare Sarle Ennenno Aankuntaamu.
అలానే like, share and subscribe to
Hyderabad.
Special thanks to Gemini comedy anchors and team. చూసారు కదండి, ప్రతి ప్రోగ్రాం వెనకాల ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటుందో అనే విషయం గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. లైక్ చేయగానే వచ్చేటువంటి హై బటన్ని ఖచ్చితంగా నొక్కి ఈ వీడియోకు ప్రమోషన్ మీరే చేయండి, మీ చేతుల్లోనే ఉంది. అంతేకాకుండా ఈ ప్రోగ్రాం ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. Bye, take care, thanks for watching.